మహాలయపక్షాలు అంటే చెడు కాదు, అశుభం కాదండి. మనకి పితృదేవతల్ని ఆరాధన చేసేటప్పుడు సంకల్పంలో పుణ్యతిథౌ అంటాం. అదే మనం మంచి చక్కగా ఇతరమైన కార్యక్రమాలని, దేవ కార్యక్రమాలు చేసేటప్పుడు శుభతిథౌ అనే పదం వాడతాం. ఇది పుణ్యకాలం అంటే పుణ్యతిథౌ, పుణ్యాన్ని నువ్వు బాగా సముపార్జించుకోవడానికి, అంటే డిపాజిట్ చేసే రోజు, డిపాజిట్ని ఖర్చు పెట్టుకునే రోజు. డిపాజిట్ని ఖర్చు పెట్టుకొని బయట నుంచి తెచ్చుకునేదంతా శుభం అనుకుందాం. ఆ డిపాజిట్ చేసుకోగలిగేటటువంటి రోజు ఏదైతే ఉందో సంపాదించేది, అది నా పుణ్యం వల్ల వచ్చిందయ్యా ఇవాళ అవకాశము అంటాం. అది అనుభవించడం శుభము, అది తెచ్చిపెట్టుకోవడం పుణ్యం. ఇది పుణ్యతిథము అంటారు వీటిల్ని. ఈ పుణ్యతిథి ఆచరించేటప్పుడు పితృదేవతల యొక్క పూజ చేసేటప్పుడు ఎప్పుడూ దేవతా పూజ చేయకూడదు. సాధారణంగా ఎవరైనా పితృదేవతలు కాలం చేశారు, ఆ సంవత్సరం అంతా దేవతలకి పూజ చేయరు. కేవలం పితృదేవతల్ని మాత్రమే ఆరాధించాలి. ఈ పదిహేను రోజులు కూడా ఇంత సువిశాలమైనటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల చిల్లర ఉన్నటువంటి ఈ రోజుల్లో పితృ దినాలు దివసాలు అని వీటిని పదిహేను రోజుల్ని చాలా ప్రత్యేకంగా తీసి పక్కన పెట్టారు మన పూర్వీకులు. వాళ్ళు సంచారానికి వస్తున్నారు. అలాంటప్పుడు దేవపూజ అనేటటువంటిది మామూలు నిత్యం చేసుకునేవన్నీ చేసుకోండి, అవేమీ ఆపద్దు. కానీ అపరాహ్న సమయానికి వాళ్ళకి కాస్త తర్పణాలు వదిలిపెట్టడం, వాళ్ళని ఒకసారి తలుచుకోవటం, నువ్వులతోటి ఇచ్చేటటువంటి నీళ్ల వల్ల మాత్రమే వాళ్ళకి దాహం తీరుతుంది పితృదేవతలకి. కాబట్టి అలా దాహం తీర్చడానికి యోగ్యమైనటువంటి ఆ జలాలని తీసుకోండి. వాసోదకాలు అంటే మనం ఈ యజ్ఞోపవీతం నుంచి ఒకసారి చివరికి చూపించి అందరినీ మనం తలుచుకొని శ్రీరామరామ అని దండం పెట్టుకుంటాం. ఇలా మొత్తము సమిష్టిగా అందరినీ ఉద్ధరించడం కోసము పితృదేవతల్ని అర్చించుకునేటటువంటి సమయం కాబట్టి ఈ పితృదేవతలనే అర్చించుకోండి, మిగతా దేవతలను అర్చించద్దు. మిగతా దేవతలను అర్చించేటప్పుడు ఏం చేస్తాం? గంట కొడతాం. ఈ గంటలు కొడుతూ ఈ ఇలాంటివి కనుక మనం చేస్తే పితృదేవతలు రారు. సుగంధాదుల్ని బాగా వాడేస్తూ ఉంటాం. అలా అంటే అగరత్తులు వెలిగించేయడం ఇవన్నీ పెడుతూ ఇవన్నీ కూడా ఏ సాధ్యమైనంత మటుకు పక్కన పెట్టాలి. ఇంకొక విషయము, పితృదేవతలకు అర్చన చేసేటప్పుడు ఫోన్లు కూడా సైలెంట్లో పెట్టుకోవాలి. వాళ్ళు రింగ్ అయ్యి శబ్దాలు కనుక వస్తూ ఉంటే శబ్దాలు వచ్చేటటువంటి దగ్గరికి వాళ్ళు రారట, పెద్ద పెద్ద శబ్దాలు. అందుకనే నిశ్శబ్దంగా చాలా ప్రశాంతంగా శ్రద్ధగా శ్రాద్ధ కార్యక్రమాలు జరగాలి. ఆఖరికి అన్నం పెట్టేటప్పుడు గిన్నె నుంచి గిన్నె ఇట్లా తీసేటప్పుడు కూడా పాత్రల చప్పుడు కూడా కాకూడదు. అలాంటి చప్పుడైతే పితృదేవతలకు కొంచెం అదురు వస్తుంది. వాళ్ళు చాలా ప్రశాంతంగా వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఈ పితృదేవతలు అనేటటువంటి వాళ్ళని మనం ఆరాధన చేసుకునేటటువంటి పుణ్యమైన రోజులు కానీ ఇవి అశుభమైన రోజులు కాదు.
పుణ్యము అనేటటువంటిది డిపాజిట్ చేసుకుంటే తర్వాత కలిగే సంతానం మంచి సంతానం కలుగుతుంది. మనకు వచ్చేటటువంటి సంపదలు చాలా ఉత్తమమైనటువంటి సంపదలు వస్తాయి. అలాగే మనం చక్కగా ఈ ప్రకృతిలో ఉండేటటువంటి ఏ విషయాన్నైనా పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల సాధించవచ్చు. కాబట్టి ఇన్ని అవకాశాలు, ఇన్ని భాగ్యాలు, ఇన్ని వరాలు, ఇది పితృదేవతల శక్తి అటండి. పితృదేవతలు వరం ఇస్తేనే సంపద వస్తుంది మనకి, పితృదేవతలు అనుగ్రహిస్తేనే సంతానం వస్తుంది. కాబట్టి మనకి సంతానం కావాలన్నా లేదు సంపద కావాలన్నా వాళ్ళ అనుగ్రహం కావాలి. వాళ్ళ అనుగ్రహం కావాలి అంటే వేదం ఏం చెప్పిందో ఆ పనులని మనం శ్రద్ధగా ఆచరించాలి. కాబట్టి పితృదేవత ఆరాధన చేసేటటువంటి పుణ్యదినాలే కానీ అశుభ దినాలు ఇవి అయ్యే అవకాశం లేదమ్మా.